నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. నీ వెంట ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా,
నీ తోడు చాలయ్యా,
నీ చూపు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆశలు అనగారినా, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను,
అలలు
ముంచి వేసిన ఆశలు అనగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపలో మాకేదియు కాదిల సమానము. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపలో మాకేదియు కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా,
నీ చూపు చాలయ్యా,
నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆతులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆతులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా,
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి సాయంకాల ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి ప్రభువు సహాయము చేశారు. హల్లెలూయా. ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సాయంకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. ఈ రీతిగా మిమ్మల్ని స్తుతించటానికి, మీ నామాన్ని మహిమపరిచి ఘనపరచటానికి, ఆరాధించటానికి నాయన మీరు సహాయము చేశారు, స్తోత్రాలు. రాజా, మీ కృపకప్పు చెప్పుకుంటూ ఉన్నాం, ప్రతి అవసరతను తీర్చండి రాజా. ఈ సాయంకాల సమయంలో మీరు మాతో మాట్లాడండి. మా అవసరతలు, మా కొరతలు, కొదవలు తీర్చబడులాగున మీరు మాతో మాట్లాడండి. ప్రతి ఒక్కరిని మీ హస్తాలకు అప్పచెప్తూ ఉన్నాం, మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాటను మీకు జ్ఞాపకం చేశాక వాక్య ధ్యానంలోనికి వెళ్తాను. ఒకానొక దేశంలో ఒక ఇంటి యజమాని మరణించిన తర్వాత ఆ కుటుంబ భారం అంతా కూడా ఆ యజమానురాలు మీద ఉంది. ఆ తల్లి కూతుర్లిద్దరూ కూడా వారి జీవనాన్ని కొనసాగించటం చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ చిన్న చిన్న పనులు చేసుకుంటూ వచ్చిన జీతాన్ని బట్టి ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తుంది. ఒకానొక పరిస్థితుల్లో కాస్త జీతం ఆలస్యం అయ్యేసరికి ఇంటిలో ఆహారం కూడా లేకుండా, తినటానికి ఏమీ లేకుండా, అన్నీ ఖాళీ పాత్రలుండి బిడ్డలకు ఏమీ పెట్టలేని పరిస్థితుల్లో ఆ స్త్రీ ఉన్నప్పుడు ఆమె చేసిన పని ఏంటంటే, ఆ వీధి చివర ఉన్న దుకాణం దగ్గరికి నేను వెళ్తాను, వెళ్ళి ఆ దుకాణదారుణ్ణి నేను అడుగుతాను, అయ్యా జీతం వచ్చాక మీకు రావాల్సిందంత ఇస్తాను, కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ఈరోజు మాకు కొంత ఆహారం అవసరం, అది మాకు ఇవ్వండి అని చెప్పి ఆ కిరాణా కొట్టు అతని దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అమ్మా జీతం రాలేదంటున్నావు, అది ఎప్పుడు వస్తుందో రాదో కూడా తెలీదు, దేశంలో ఆర్థిక పరిస్థితులు కూడా బాగోలేదు, నువ్వు మరి తిరిగి నాకు చెల్లించగలవో లేదో ఆలోచించుకో, మరి నేనైతే ఇవ్వలేనమ్మా అని అంటాడు.
అయ్యా, నేను ప్రార్థన చేసుకొని వచ్చాను, ప్రభువు నాకు సహాయం చేస్తానన్నాడు, ఖచ్చితంగా మీ నుంచి నాకు సహాయం అందుద్దమ్మా అయ్య అందుద్దయ్యా అంటే ఆయన నవ్వి, అమ్మా చేయాల్సింది నేను, మీ దేవుడు కాదు, అంత గొప్పవాడా మీ దేవుడు అంటే, అవునయ్యా మా దేవుడు గొప్పవాడు, మా అవసరతలను తీర్చగలిగిన గొప్పవాడు, మా దేవునికి నేను ప్రార్థన చేసి వచ్చాను కాబట్టి నాకు ఖచ్చితంగా సహాయం దొరుకుతుంది అని ఆమె విశ్వాసంతో చెప్తుంది. ఈ మాటలను బట్టి ఆయన కొంత ఎగతాళిగా నవ్వినప్పటికీ ఆయన ఏమంటాడంటే, ఏం విశ్వాసాన్ని పరీక్షించటానికి, సరే మీ దేవునికి ఏం ప్రార్థన చేశావో ఈ చీటీ మీద రాయి, ఈ చీటీని నేను తూకంలో వేస్తాను, ఈ చీటీకి ఎన్ని ఎన్ని బందు ముక్కలు లేదా రొట్టె ముక్కలు తూగితే అన్ని రొట్టె ముక్కలు ఇస్తాను అన్నాడంట. ఆమె అదే విశ్వాసంతో చీటీ మీద ప్రార్థన రాసింది. ఆ ప్రార్థన రాసిన చీటీని అతను ఆ తూకంలో వేశాడు. ఒక కాటాలో అది వేసి మరొక కాటాలో ఈ రొట్టెలు వేస్తూ ఉంటే వాస్తవానికి రొట్టె బరువుగా ఉంటుంది, కాగితం మొక్క బరువు తక్కువ ఉంటుంది కాబట్టి తేలిపోవాలి. కానీ ఈ రొట్టె ఒకటి వేసినప్పటికీ కాగితం అలాగే సమానంగా ఉంటుంది కానీ, అంటే ఆ తక్కిడ ఆ తూకం అలాగే సమానంగా ఉంటుంది కానీ ఈ రొట్టె వైపు మాత్రం, ఈ రొట్టె వేసిన వైపు మాత్రం కిందకి దిగటం లేదంట. ఇంకోటి వేశాడు, ఆహా దిగటం లేదు. ఇంకోటి వేశాడు, దిగటం లేదు. ఈ లోపుగా కొంతమంది సరుకుల కోసం వచ్చిన వాళ్ళు కూడా చూస్తూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇలా జరుగుతుంది అని. ఆయన వేస్తూనే ఉన్నాడు. ఆఖరికి ఇంతకీ ఆ చీటీలో ఏం రాసి ఉంది అని చెప్పి చూడి చూడటానికి ప్రయత్నించాడు. ఆ చీటీలో రాసిన ప్రార్థన ఏంటంటే ఒక మాటే, అదేంటంటే, ప్రభువా మా అనుదిన ఆహారం మాకు దయచేయి అన్న మాటను ఆ స్త్రీ రాసింది. ఆ తూకంలో ఆ ప్రార్థనే మిక్కిలి బరువుగా ఉంది, రొట్టెల కంటే అది బరువుగా ఉంది. ఆ రోజున ఆ పేదరాలి యొక్క ఆకలి, తన కుమార్తె యొక్క ఆకలి ఆ రీతిగా తీర్చబడింది. గమనించగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, అతను ఆ రొట్టెలన్నీ కూడా వారికిచ్చి పంపించేస్తాడు. కాబట్టి మనం గమనించగలిగితే మన అవసరతలు కూడా ప్రభువు ఈ రీతిగానే తీరుస్తూ ఉన్నాడు. ఆయన అనేకమైన వాగ్దానాలు మన జీవితంలో చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు వాటిని నెరవేర్చటానికి సమర్థుడు. గమనించండి, అటువంటి విశ్వాసం మనకు ఉండాలి. ఈ స్త్రీకున్న విశ్వాసం చూసాం కదా, మా అనుదిన ఆహారము మాకు దయచేయి, ఆ ఒక్క మాటే అడిగింది ప్రభువుని. ఆ రోజున వారికి ఎంత ఆహారం కావాలో అదంతా కూడా ప్రభువు అందించాడు.
ప్రభువు ప్రతి ఒక్కరి పట్ల దయగలిగి కృపగలిగి సహాయం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకనే సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది.
దేవుడు అబద్ధమాడుటకు
దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాదు.
ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా
గమనించండి, దేవుడు అబద్ధమాడటానికి ఆయన మానవుడు కాదు. మనుషులు ఒక మాట ఇస్తారు, వాటిని తప్పుతారు, వారి అవసరతల కోసం అబద్ధాలు ఆడుతూ ఉంటారు. కానీ దేవుడు ఆ రీతిగా కాదు. పశ్చాత్తాప పడటానికి ఆయన నరమాత్రుడు, నరపుత్రుడు కాదు. ఒక మాట అన్న తర్వాత అయ్యో ఈ మాట ఎందుకు అన్నామని మనం పశ్చాత్తాప పడుతూ ఉంటాం. ఒక మాట ఇచ్చేసాక అరే నేను మాట ఇచ్చేసానే, దీన్ని నెరవేర్చగలనా లేదా అని కలవరపడిపోతూ ఉంటాం. కానీ ఆయన అలా కాదు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా.
స్థాపించ
ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. ఆయన మన అవసరతలు తీరుస్తానని మాట ఇచ్చిన దేవుడు ఆయన మన జీవితాల్లో చేయకుండా ఉంటాడా? వాగ్దానం ఇచ్చిన దేవుడు వాటిని నెరవేర్చకుండా ఉంటాడా? అందుకనే ముప్పై నాలుగవ కీర్తన పదవ చరణంలో ముప్పై నాలుగవ కీర్తన పదవ చరణంలో ఈ రీతిగా రాయబడి ఉంది.
సింహపు పిల్లలు లేమి గలవై
సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
ఆకలి కొనును, కొదువై ఉండదు.
ఒకవేళ సింహపు పిల్లలైనా సరే వాటికి ఆహారం లేక ఆకలిగొని లేమితో పడుకుంటాయేమో, కానీ దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువ ఉండదు. మన అవసరతలు తీరాలి అంటే, మనం పస్తులు ఉండకుండా మన కడుపు నిండాలి అంటే మొదటిగా మనం చేయవలసింది ఏంటంటే దేవుణ్ణి మనము ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. ఎంత గొప్ప వాగ్దానం అండి. ఈ వాగ్దానాలను మనం పట్టుకొని ప్రభువుని అడగాలి, ప్రార్థించాలి, విశ్వాసంతో ఉండాలి. మన అవసరతలన్నీ కూడా తీర్చబడతాయి. అందుకనే మనము సింహపు పిల్లల కంటే శ్రేష్ఠులము. కాబట్టి ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం అన్న ఆలోచన మనకు ఉండకూడదు. ఎందుకని? ఎప్పటికీ అవసరమైనది అప్పటికి ప్రభువు మనకు అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయవలసిందల్లా దేవుని యందు విశ్వాసముంచి ప్రశాంతంగా మనం ఉండటమే మన ముందు ఉన్న పని. అందుకనే గమనించండి, పేతురు అంటున్నాడు తన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక
చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి వేయుడి.
మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఏంటండి ఇంకేంటి, మేమేం కష్టపడిన అవసరం లేదా? ఆయన మీద ఆధారపడటమేనా? ప్రయాస అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ప్రయాసపడాలి, కష్టపడాలి బ్రతుకు తెరువు కోసం. కానీ ప్రభువు మీద కూడా మనం ఆధారపడాలి. జ్ఞానం కోసం సంపాదించటం కోసం ప్రయాసపడాలి, కష్టపడాలి. కానీ ఆ జ్ఞానం కోసం ప్రభువు మీద మనం ఆధారపడాలి. అందుకనే గమనించండి, ఇవన్నీ కూడా బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలన్నీ కూడా ఆయనలోనే ఉన్నాయి. కాబట్టి ఆయన మన గురించి చింతిస్తున్నాడు. మనకేది అవసరమో, ఏది కావాలో ఆయన మనకు సమకూర్చటానికి నిరంతరం కూడా మన పట్ల గొప్ప ప్రణాళికను ఆయన కలిగి ఉన్నాడు. మనం చేయవలసిందల్లా విశ్వాసముతో ఆయన ప్రార్థన చేయటం, యథార్థంగా ఎదురు చూడటం. తగిన కాలంలో దేవుడు ప్రతి అవసరతను కూడా తీర్చి వాటన్నిటిని కూడా మనకు సమృద్ధిగా మార్చి మన కొరతలన్నిటిని కూడా తీసివేసి ఆయన ప్రతి అంగలార్పును కూడా నాట్యముగా మార్చే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అటువంటి దేవుడు మనకుండగా మనం ఎప్పటికీ కూడా మనము భయపడనవసరం లేదు, దేనికి చింతపడనవసరం లేదు, కలవరపడనవసరం లేదు. అందుకనే ఆ స్త్రీ చేసిన పని ఏంటంటే, మా అనుదిన ఆహారము మాకు దయచేయము, మా అనుదిన ఆహారము మాకు దయచేయము. అనేకులు కూడా ఈ రోజున ఆహారం లేక పస్తులుండేవారు ఉన్నారు. వారి పట్ల కూడా మనం ప్రార్థన చేయాలి. లేని వారికి దయచేయండి అని కూడా మనం ప్రార్థన చేయాలి. ఆ రీతిగా ప్రతి ఒక్కరిని దేవుడు సింహపు పిల్లల కంటే గొప్పగా, ఎక్కువగా, సమృద్ధిగా ఆయన పోషించగలిగిన దేవుడు. గమనించండి, సింహపు పిల్లలైనా సరే లేమితో ఆకలి గొంట ఏమో కానీ ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువ ఉండదు. కేవలం కనీస అవసరతల కోసమే మనం అడగటం కాదు, కానీ ప్రతి అవసరత నిమిత్తం కూడా మనం ప్రభువుని మనం ప్రార్థించి జవాబులు పొందుకొని మన అవసరతలను మనం పొందుకోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఆయన మన గురించి చింతిస్తున్నాడు. మన చింత యావత్తును కూడా ఆయన మీద వేద్దాం, విశ్వాసంతో జీవిద్దాం, సమృద్ధి పథంలోనికి నడుద్దాం. అటువంటి కృపా దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సాయంకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. రాజా, మీరు మా గురించి గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నారయ్యా. వీటన్నిటిని బట్టి మేము ఆదరించబడి మీ వాగ్దానాలను మేము స్వతంత్రించుకొని మేము ఏ మేలు కొదువ కాకుండా జీవించేలాగున అట్టి గొప్ప విశ్వాసాన్ని మేము కలిగి ఉండటానికి సహాయము చేయండి. సింహపు పిల్లలైనా ఆకలితో ఉంటే ఏమో కానీ నిన్ను ఆశ్రయించేవారు పస్తులతో ఉండరయ్యా.
అవును.
వారి ప్రతి అవసరతలు తీర్చబడతాయి. ఆ రీతిగా లోకం మీద కాకుండా మీ మీద ఆధారపడే కృపను ప్రతి ఒక్కరికి ఇవ్వమని బతిమాలుకుంటూ ఉన్నాం. అట్టి విశ్వాసాన్ని మాలో ఉంచమని బతిమాలుకుంటూ ఉన్నాం. విన్న మాటలు మా హృదయంలో భద్రపరచండి, నీరు కట్టి ఫలింపచేయండి. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.